ప్రాతకాలమున దేవుణ్ణి స్తుతించుటకు గాను మనమందరం కలిసి ఒక పాట పాడి దేవుణ్ణి స్తుతించుదాం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ అనే పాట పాడుతూ దేవుని మహిమపరుద్దాం. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. భూరాధ్వనితో ఆయనను స్తుతించుడి స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. సన్నాతాంతుల సితారతోను చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి.
పిల్లన గ్రోవుల చల్లగనోది ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. మ్రోగు తలములతో ఆయనను స్తుతించుడి, గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. దేవునికి మహిమ కలుగును గాక. మనం ప్రాతకాలమున కీర్తనలు చదువుకుంటాము. ఎనభైవ కీర్తన మొదటి పది వచనములు చదువుకుందాము. ఎనభైవ కీర్తన మొదటి పది వచనములు. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము. ఎఫ్రాయిము బెన్యామీను మనస్సే అని వారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొల్పి మమ్మును రక్షింపరమ్ము. దేవా, చెరలో నుండి మమ్మును రక్షింపుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. యెహోవా సైన్యములకధిపతియగు దేవా, నీ ప్రజల మనవి నాలకింపక నీ వెన్నాళ్ళు కోపము పొగరానిచ్చెదవు, రాజనిచ్చెదవు. కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు, విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నావు. మా పొరుగు వారికి మమ్ము కలహ కారణముగా చేయుచున్నావు. ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మును అపహాస్యము చేయుచున్నారు. సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ పొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి. దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమందంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను. దేవుడి వాక్కు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.